అందరికీ నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరికి వరించబోతుంది? టీడీపీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి గారికా లేక రాఘవేందర్ రెడ్డి గారికా? సరే, ఇరువురులో ఎవరికో ఒకరికైతే తప్పకుండా వస్తుంది. వచ్చిన తర్వాత తిక్కారెడ్డి గారి వర్గం, రాఘవేందర్ రెడ్డి గారి వర్గం మా వర్గానికి కావాలి, మా వర్గానికి కావాలి అని కార్యకర్తలు నాయకుల్లోన ఉత్సాహం అయితే ఉంది. సరే, ఒకవేళ తిక్కారెడ్డి గారి ప్రస్తావన ఒకసారి చూసుకుందాం. తిక్కారెడ్డి గారికి సంబంధించిన కార్యకర్తలు నాయకులు ఎందుకు తిక్కారెడ్డి గారికే ఇన్ఛార్జ్ బాధ్యతలు కావాలనుకుంటున్నారు, ఎందుకు ఇప్పటికీ తిక్కారెడ్డి గారికే ఇన్ఛార్జ్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న విషయాన్ని ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. నియోజకవర్గం ఏర్పడి నుంచి అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు ఆయన, తర్వాత టీడీపీ పార్టీలోకి వచ్చారు. 2014, 19, 24 ఈ 3 సంవత్సరాలు టీడీపీ పార్టీలోనే ఉన్నారు. 2014లోన కష్టపడి ప్రయత్నించారు, ఓడిపోయారు. 2019లోన కష్టపడి ప్రయత్నించారు, ఓడిపోయారు. 2024లోన సామాజిక సమీకరణాల దృష్ట్యా రాఘవేందర్ రెడ్డి గారికి టికెట్ వచ్చింది. మరి ఎందుకు తిక్కారెడ్డి గారి వర్గం ఇన్ఛార్జ్ బాధ్యత తిక్కారెడ్డి గారికి కావాలనుకుంటుందంటే, 2014, 19 సమయంలోన అధికారం ఉన్నప్పుడు లేనప్పుడు ఒకే విధంగా ఉన్నారు. కార్యకర్తలకు సమస్య వచ్చినా, కార్యకర్తల పైన ఏమైనా జరిగినా సరే, కార్యకర్తలకు ఏదైనా అవసరం ఉన్నా సరే స్పందించి ముందుండి నడిపిన నాయకుడు తిక్కారెడ్డి గారని వాళ్ళ కార్యకర్తలు అనుకుంటున్నారు. అలానే 2019లోన టీడీపీ పార్టీ ఓటమి చవి చూసిన తర్వాత ఈ నియోజకవర్గంలోన ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత ఈ నియోజకవర్గంలోన యువగళమైతేనేమి, తర్వాత బాదుడే బాదుడే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశాం మేము, కాబట్టి మా తిక్కారెడ్డి గారికే ఇస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు. ఎవరు? తిక్కారెడ్డి గారి వర్గానికి సంబంధించిన ప్రజలు వెనకే రావాలని అనుకుంటున్నారు. సరే, వీళ్ళ వర్షను ఇలా ఉంది. ఎందుకంటే గతంలో అధికారం ఉన్నా అధికారం లేకపోయినా సరే కార్యకర్తల్ని నాయకుల్ని వెన్నంటూ పెట్టుకొని వాళ్ళకు తోడుగా ఉండి వాళ్ళు ముందు నుంచి నడిపించిన నాయకుడిగా ఆయన కార్యకర్తలు పూర్తిగా చెప్పుకుంటున్నారు. మరి ఇక్కడ రాఘవేందర్ రెడ్డి గారి వర్గం ఉంది కదా, వాళ్ళు ఎందుకు రాఘవేందర్ రెడ్డి గారికి ఇన్ఛార్జి కావాలని అనుకుంటున్నారంటే అది కూడా పరిశీలిద్దాం. రాఘవేందర్ రెడ్డి గారు టీడీపీ పార్టీ నుంచి 2024లోన టికెట్ తీసుకొని వై బాలనాగిరెడ్డి గారు చేతిలో ఓటమి చవి చూడడం అనేది జరిగింది. చవి చూసిన తర్వాత మేము ఎన్నికల్లోన అనేక కష్టపడ్డాం, పోటీ చేశాం కాబట్టి ప్రస్తుతం మాకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వండి. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు మేము పోరాడి మేము ఆర్థికంగా నష్టపోయాము కాబట్టి మా వర్గానికి ఇస్తే న్యాయం జరిగినట్టుంటుంది అని ఇక రాఘవేందర్ రెడ్డి గారి వర్గం అనేది ప్రయత్నిస్తుంది. ఇలా ఉన్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి అన్నది ఇప్పటివరకు అయితే స్పష్టం రాలేదు. ఎందుకంటే ఓడిపోయిన అసెంబ్లీ స్థానాల కంటే గెలిచిన అసెంబ్లీ స్థానాలే ఎక్కువగా ఉండడం వల్ల ఓడిపోయిన అసెంబ్లీ స్థానాల గురించి చంద్రబాబు గారు ఇప్పటివరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. వాటిపైన ఫోకస్ చేసినట్టు కూడా ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే గత ఎన్నికలు చూసుకున్నట్లయితే అందులోన ఒక 30-40 మెంబర్స్ అనేది ఓటమి పాలయ్యే వాళ్ళు, అబౌవ్ అంతకంటే ఎక్కువ అయ్యేవాళ్ళు. ఆ నియోజకవర్గ బాధ్యతలు ఎవరు చూసుకోవాలి అనేది అప్పుడు ఒక ఇన్ఛార్జీలను ఒక గవర్నమెంట్ జీవో ప్రకారం ఒక ఆర్డర్ ఇచ్చేసి ఆ నియోజకవర్గానికి వీళ్ళు ఇన్ఛార్జ్గా ఉంటారు, వీళ్ళే బాధ్యతలు వస్తారు, వీళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది. ఆ విధంగా పూర్తి ఫుల్ ప్లెజ్డ్గా పవర్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేమైందంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 11 మంది ఎమ్మెల్యేలే ఓడిపోవడం చేత పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదని చెప్పుకోవచ్చు. ఒకవేళ పట్టించుకున్న మంత్రాలయం నియోజకవర్గంలోన రాఘవేందర్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇస్తారా లేక తిక్కారెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇస్తారా అనేది ఇప్పటికైతే క్వశ్చన్ మార్క్. మళ్ళీ పూర్తిగా ఎవరికి ఇస్తారు అన్నది తెలియాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.